నమస్తే, welcome to 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
మనం ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఒక్కొక్క రాజకీయ నాయకుడు జాతకరీత్యా ఏ విధంగా రాజకీయాలలో రాణించగలరు అనేది ఎపిసోడ్స్లో మనం మాట్లాడుతున్నాం. అయితే సాధారణంగా మనము రాజకీయ నాయకులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నెక్స్ట్ షర్మిల గారు, ఇట్లానే మాట్లాడుతున్నాం.
అవును,
అయితే కొంతమంది మీ అభిమానులు జేడీ లక్ష్మీనారాయణ గారు, ఆయన చాలా స్వయం కృషితో బాగా చదువుకున్న వ్యక్తి, అంటే రాజకీయాలలో ఉంటే అలాంటి ఒక నాయకుడు కనుక రాష్ట్రాన్ని పరిపాలించగలిగితే చాలా మార్పులు జరుగుతాయి, చాలా బాగుంటుంది అనేది ఒక వర్గం వారి ఆలోచన.
పైకి వచ్చినాడు. అవును,
ఆయన తపన కూడా అదే, జీరో పాలిటిక్స్ కావాలి, ఇవన్నీ చెబుతూ ఉంటారు. బట్ ఆయన జాతకరీత్యా రాజకీయాలలో ఎంతవరకు రాణించగలరు? బట్ అటువంటి సిద్ధాంతాలు ఉన్న వాళ్ళు రాజకీయాలలో రాణించడం కాస్త కష్టమే అని చెబుతూ ఉంటారు పెద్దలు.
కరెక్ట్.
బట్ జాతకం ఏం చెబుతుంది అంటే ఏ పార్టీలోని ఎమడలేరు, ఏ పార్టీ సిద్ధాంతాలకి లొంగలేరు, అలా అని ఈయన వేరే వెళ్ళలేరు, ఇవన్నీ ఒక అర్థం కాని పరిస్థితులు.
అవును అవును అవును.
జాతకం ఏం చెబుతుంది?
సో జాతక రీత్యా అంటే మనకి ప్రతి ఒక్కరికి జాతకం క్లియర్గా తెలవాలంటే మనం మొట్టమొదటి నుంచి ప్రతి వీడియోలో ఏం చెప్తామంటే birth time, birth date, birth place, ఈ మూడు క్లియర్గా ఉండాలి. లేదా అవి ఏవి ఇవ్వని వాళ్ళు కనీసం అతని చేతి రేఖలన్నా మనం చూడాలి. ఈ చేతి రేఖలు కాకుండా అండ్ డేట్ ఆఫ్ బర్త్లు లేకుండా చెప్పడం అంటే కొంచెం కష్టతరంగా ఉంటుంది. కానీ మన గూగుల్ అన్నయ్య ఉన్నాడు కాబట్టి దాని ద్వారా సెర్చ్ చేస్తే మరి అది ఎంతవరకు నిజమైందో తెలియదు, కానీ తెలిసిన దాన్ని బట్టి నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు గత ఎపిసోడ్లో షర్మిల గారి గురించి చెప్పినప్పుడు కూడా షర్మిల అనే పేరు మీద తీసుకున్నా కూడా కన్యారాశిలోకి వస్తుంది. అనుకోకుండా గూగుల్లో దొరికిన డేట్ ఆఫ్ బర్త్ సెర్చ్ చేసినా కన్యారాశి వస్తుంది, టాలీ అయిందని చెప్పాను. సేమ్ అట్లాగే ఇక్కడ కూడా లక్ష్మీనారాయణ గారిని పిలిస్తే అశ్విని నక్షత్రం మేషరాశి అని వస్తుంది పేరుని బట్టి.
ఓకే,
సో దాన్ని బట్టి చెప్దాం అనుకుని గూగుల్లో దొరికిన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి 3/4/1965లో పుట్టారని తెలుస్తుంది.
3/4/1965లో పుట్టారు అని చెప్పి ఎక్కడ పుట్టాడంటే ప్రొద్దుటూరు కడప జిల్లాలో పుట్టాడు అని తెలుస్తుంది. దాన్ని బట్టి మేము చక్రం వేసి చూస్తే అశ్విని నక్షత్రం మేషరాశి వచ్చింది. అంటే ఓహో ఆయన కూడా సేమ్ రాశి పేరుని బట్టి వచ్చినా అదే వస్తుంది అని చెప్పి.
ఓకే.
అయితే టైం తెలిస్తే లగ్నం వస్తుంది, లగ్నం నుంచి రాజ్యాధిపతి ఎవరు, కేంద్రాధిపతి ఎవరు, లగ్నాన్ని ఎవరు తొంగి చూస్తున్నారు అని చెప్పి దానికి రాజకీయ ఉచ్చత ఎప్పటి నుంచి బాగుపడతాడు ఏంటని చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇందులో ఉన్నటువంటి గ్రహగతులను బట్టి చూసుకుంటున్నట్లయితే రవి బుధులు కలిసి ఉన్నారు. ఇప్పుడు ఆవిడ కూడా మనం చెప్పాం, రవి బుధులు కలిసి ఉంటే బుధాదిత్య యోగం పడుతుంది, మన వీళ్ళకి కలవడం వల్ల ఇలా జరుగుతుంది. షర్మిల గురించి చెప్పినా లేకపోతే పవన్ కళ్యాణ్ గురించి చెప్పినా బుధాది యోగం ఉండడం వల్ల వాళ్ళకి యోగాలు ఉంటాయి, కొంచెం లేట్గా వస్తుంటాయి. ఈవిడికి కూడా రవి బుధులు కలవడం, శుక్రుడితో ఉండడం, సేమ్ శుక్రుడితో ఉండడం వల్ల అధికారం చేయిదాకా వచ్చినట్టుగా వచ్చి చెడిపోతుంటుంది పాపం. అదే పెద్ద బాధ అనమాట. ఇప్పుడు నేను ఏమన్నా ఇదే కాంబినేషను రవి బుధ శుక్ర కాంబినేషన్స్ పవన్ కళ్యాణ్ గారి జాతకంలో సింహరాశి దగ్గర చూపించి, అయ్యండి పాపం ఇలా ఉండడం వల్ల ఇతనికి ఏంటంటే అధికారం చేయిదాకా వచ్చి చెడిపోతుంటుందని. ఈయనకు కూడా పాపం ఇంకా అయిపోతుంది అనుకున్నప్పుడు అసలు యాక్చువల్గా లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారి దగ్గర నిలబడినప్పుడు నెగ్గిపోవాలి. కానీ ఒకటి పవన్ కళ్యాణ్ యొక్క పార్టీలో నిలబడ్డ క్యాండిడేట్స్ అందరికంటే హయ్యెస్ట్ ఓట్లు కలెక్ట్ చేసింది ఈయనే పాపం.
అవును, అంటే ఆయనకి పర్సనల్గా చాలా క్రేజ్ ఉంది.
అర్థమైంది లేదు, ఆయన పర్సనల్ ఇది ఉంది. అలా ఉండడం ఆయన వ్యక్తిగత జాతకంలో కూడా రవి బుధులు కలిస్తే ఆ రాజకీయంగా స్మెల్ వచ్చేస్తుంది. కానీ శుక్రుడు పక్కన ఉండడం వల్ల నీరు గారు చేస్తాడనమాట. సో అలా కావడం వల్ల ఏమైపోతుందంటే ఆ పోయినసారి పదవి యోగం అనేది పోయింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి మనం పార్టీ పెడుతున్నాను అంటున్నారు. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ పాపం ఇప్పుడు ఈయనకి చాలామందికి జేడీ లక్ష్మీనారాయణ గారు అంటారు, కానీ ఓటర్ లిస్ట్లో జేడీ లక్ష్మీనారాయణ ఉండదు. అసలు ఆయన ఒరిజినల్ పేరు ఏంటి అనేది చాలామంది తెలియదు. అంటే వివి లక్ష్మీనారాయణ, ఆయన అసలు పేరు వివి లక్ష్మీనారాయణ.
ఓకే.
అంటే వివి అంటే ఏంటని మీకు డౌట్ రావచ్చు. వాసగిరి, వి అంటే స్టాండ్స్ ఫర్ వాసగిరి, వి అంటే వెంకట, వాసగిరి వెంకట లక్ష్మీనారాయణ ఆయన పూర్తి పేరు.
ఓకే.
సో ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసి వాసగిరి వెంకట లక్ష్మీనారాయణకి చేస్తే నెంబర్ 3 అని వస్తుంది. 3 అంటే గురుడు. నేనేం చెప్పిన గురుబలం ఉంటే రాజకీయంగా గౌరవించబడతారు, పూజించబడతారు, గుర్తించబడతారు. సో ఈయన ఎప్పుడు కూడా ఏది స్పీచ్ ఇచ్చినా గుర్తించబడ్డం, గౌరవించబడ్డం. అది ఎందుకు వస్తుందంటే ఆయన పూర్తి పేరు వాసగిరి వెంకట లక్ష్మీనారాయణ 3 ఉండడం వల్ల నెంబర్ 1. రెండోది ఏంటంటే షార్ట్కట్లో అందరు పిలవడం జేడీ లక్ష్మీనారాయణ, ఎందుకంటే ఆయన చేసిన పోస్టే ఇంటి పేరుగా అయిపోయింది, గుమ్మడి వెంకటేశ్వరరావు గుమ్మడి గారిలాగా ఇలా అయిపోయింది.
అవును.
అయితే ఇలా క్యాలిక్యులేషన్ చేస్తే దీని నెంబర్ వచ్చి బుధుడు. బుధుడు ఎక్కడ ఉన్నాడు అంటే రవితో కలిసి బుధాది యోగాన్ని ఇస్తున్నాడు ఇక్కడ.
ఓకే.
అంటే ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ అంటే జేడీ లక్ష్మీనారాయణ ఐపీఎస్ గాని కాకుండా రాజకీయంగా ఎందుకు టర్న్ అయిందంటే పేరంటే ఆ బుధుడు ఏమంటే రవితో కలిసి బుధాది యోగాన్ని ఇస్తున్నాడు కదా స్మెల్, అంటే అందులో ఉన్నటువంటి వాళ్ళు పాలిటిక్స్లో దిగుతారు ఆటోమేటిక్గా. సో కాబట్టి ఈ టోటల్ నెంబర్ 5 బుధుడు రావడం వల్ల ఈవెన్ మన ఎవరు వైఎస్ జగన్ గారు కూడా ఈ బుధుడు శుక్రుడు కలిసి అక్కడ ఉండడం వల్లనే ఆ యోగం పట్టింది అని చెప్పి వరామిహుడు అన్నాడు, పరాశర శాస్త్రం ఉందని చెప్పాం. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే టోటల్ యాడ్ చేస్తే బుధుడు వచ్చాడు. అంటే ఇవన్నీ రాజకీయ స్మెల్స్, అంటే ఇలా రావడం పేర్లో, తర్వాత ఇలా తీస్తే గురుడు అని రావడం. అలా కాదని షార్ట్కట్లో వివి డాట్ లక్ష్మీనారాయణ అంటే 6 అంటే శుక్రుడు వచ్చాడు. అంటే రెండు విధాలుగా. అంటే ఈ గ్రహాల గతులు ఇక్కడ ఎలా చూపిస్తున్నాయి, ఇక్కడ గురుడు వచ్చాడు కదా, అటు వెంకటగిరి గురుడు వచ్చినా కూడా గురుడు ఇక్కడ రాహుతో ఉన్నాడు అంటే గురుచండాల యోగం అయిపోయింది. అంటే అంత పవర్ ఉన్నా అన్నీ వింటున్నప్పుడు ఆయన ఎవరైనా చెప్తున్నప్పుడు ఎదుటి వాళ్ళు కామ్గా విని కరెక్ట్ చెప్పాడు అని పక్కకు పోగానే ఇవన్నీ ఎక్కడ నడుస్తారు అని ఎంబడే అంటారు పాపం.
అదే
అది because of Rahu ఉండడం వల్ల. అర్థమైంది కదా. వింటున్నప్పుడు మాత్రం శ్రద్ధగా వింటారు గురుడు ఉండడం వల్ల, రాహు తోడు ఉన్నాడు, గురు చండాల యోగం ఉండడం వల్ల పవర్లెస్ అయ్యి బయటికి రాగానే క్లాస్ నుంచి బయటికి వెళ్ళగానే ఆయన ఇలాంటి వచ్చాడు చెప్తుంటారు సోదరులు, కానీ ప్రాక్టికల్గా కాదని కొట్టేసుకుంటుంటారు జనాలు. దీనివల్ల పాపం ఇలా జరిగిపోయింది వివి అని. ఇలా పేర్లలో క్యాలిక్యులేషన్స్ తీసుకుంటే ఇప్పుడు బుధుడు ఉండడం వల్ల రాజకీయ యోగం పట్టినా ఇక్కడ శుక్రుడు వల్ల నీరు గారిపోతుంటాడండి అది. సో ఈయనకి ఇప్పుడు తప్పదు. అలాగే ఇప్పుడు ఈయన ఏం చేశాడు, మళ్ళీ నేను చెప్పాను 8 నెంబర్ వచ్చేట్టుగా ఏ పార్టీ పెట్టినా 8 నెంబర్ వచ్చినా 8లో ఓపెన్ చేసిన ప్రజారాజ్యం పార్టీ కానీ షర్మిల గారు కానీ మెర్జ్ ఎందుకు అయ్యారు అంటే ఇప్పుడు ఇక్కడ Jai Bharat National Party total number is 8.
Okay.
అంటే దాదాపు ఒక 8-10 ఏళ్ళు ఓపికతో ప్రచారాలు చేసుకుంటూ తిరిగితే కానీ ఒక గుర్తింపుకు రాదు. ఆయనకు అంత ఓపిక లేదని ఎలక్షన్ వరకే ఉన్నాడు అనుకోండి, బిచానా ఎత్తేసి పార్టీ ఎత్తేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈయన కూడా సేమ్ నెంబర్ అలాగే వచ్చిందిగా, ప్రజారాజ్యం పార్టీ అలాగే అయిపోయింది, షర్మిల గారి పార్టీ TP Telangana party అలాగే అయింది.
ఓకే
అంటే మళ్ళీ ఇది మెర్జీకి దారి తీస్తుంది. అంటే ఈ పార్టీని దేంట్లో దాంట్లో మిళితం చేయడం వదిలేసుకోవడం ఈయన చేస్తాడు. ఈ పార్టీని తను కంటిన్యూ చేయడం కష్టం అవుతుంది. కానీ రాజకీయ యోగం ఉంది. అది ఈయన డేట్ ఆఫ్ బర్త్లు ఈ నెంబర్లు బట్టి తీసుకుంటున్నట్టయితే లేట్గా ఓపికతో కనుక కంటిన్యూ అయినట్టయితే కంపల్సరిగా ఏదో రోజు ఆయన, ఎందుకంటే పాప ఆయన పుట్టింది కూడా 8 అని రావడం కాకుండా ఆయన పుట్టిన వారం కూడా శనివారం పుట్టినట్టుగా చూపిస్తా ఉంది. అంటే ఆ శనివారం నేనేమో చెప్పాను, శని ఉంటేనే రాజకీయ స్మెల్ వస్తుంటుంది.
ఓకే.
పాపం వాళ్ళకి అది వస్తుంది, కానీ ఓపికతో పట్టాలి, చాలా ఓపికతో.
చాలా ఓపికతో వెయిట్ చేయాలి.
శని ఎప్పుడు కూడా సునాయాస పదవులు సునాయాస ఆస్తులు ఇవ్వడు, కానీ ఆస్తులు ఇస్తాడు, కీర్తులు ఇస్తాడు, పదవులు ఇస్తాడు. ఎప్పుడు అంటే 10 సంబంధాలు చూసామంటే ఒకటి సక్సెస్ అయిందండి, లేదా 10 ఏళ్ళు కష్టపడ్డామంటే మొత్తం లోన్ వచ్చింది ఇల్లు కట్టుకున్నామంటే, అంటే కష్టపట్టి ఇస్తాడు, విలువ తెలిపిస్తాడు, సునాయాసంగా మాత్రం ఇవ్వడు.
రైట్.
కాబట్టి ఈయనకి రాజకీయం కన్నా మరి దేంట్లో బాగుంటుందంటే గురుడు దృష్టి అంటే చంద్రుడు మేషరాశిలో ఉండడం అశ్విని నక్షత్రం వల్ల దేనికి పనికొస్తాడు ఏంటంటే ఏదైనా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్, కాలేజ్ ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఒక సిక్కులో ఉన్న స్కూల్ని తీసుకున్న ఇతను ఒక నారాయణ స్కూల్స్ లేకపోతే శ్రీ చైతన్య ఆ టైప్లో లాగా ఒక 50-60 స్కూల్స్ బ్రాంచ్లు పెట్టగలుగుతాడు. అంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో పైకి వస్తాడు తప్ప రాజకీయాలుగా పెద్దగా రాలేకపోవచ్చు అని.
రాజకీయాలంటే చాలా వెయిట్ చేయాలి.
ఎస్.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి.
మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. రైట్ అండి. సో ఏపీలో రాజకీయ పరిస్థితుల దృష్ట్యా జాతకం ఏం చెబుతున్నది అని మనం డిస్కస్ చేస్తున్నాం అంతే.
ఎస్, చెప్పాల్సిన అవసరం.
బట్ యాక్చువల్గా అయితే మీరు ఓన్లీ ఎవరి పర్సనల్ ఇంట్రెస్ట్తో వాళ్ళకి మాత్రమే జాతకాలు చెబుతూ ఉంటారు.
వ్యక్తిగతంగా చెప్పడం, రెమెడీస్ ఇవ్వడం జరుగుతుంది. అవును,
బట్ పాలిటిక్స్కి పొలిటీషియన్స్కి మీకు సంబంధం లేదు.
ఎందుకంటే నేను ఏ పార్టీతో లింక్ ఉండను, నేను ఏ పార్టీకి సంబంధం లేదు,
కాకపోతే మీ ఎవరైతే కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ అభిమానుల రిక్వెస్ట్ల మేరకు వచ్చిన కాల్స్ మేరకు మాత్రమే ఇంటర్వ్యూస్ చేయగలిగాం.
అంతే,
అందుకే పరిష్కార మార్గాలు కూడా మనం ఏమీ సూచించలేకపోతున్నాం.
చెప్పలేకపోతుంది.
Right, thank you so much.
Okay.